అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏపీ ఎన్నికల కమిషన్, ఏపీ హైకోర్టు ఆదేశాలతో మహిళల ఖాతాల్లోకి డ్వాక్రా రుణమాఫీ వైఎస్ఆర్ ఆసరా కింద పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ఇదే సమయంలో మనకు డబ్బులైతే విడుదలయ్యాయి. అలాగే ఎవరైతే విద్యార్థుల తల్లులు ఉన్నారో డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లులకు మనకు జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ కింద చివరి విడత మనకు వారు ఏదైతే చదువుతున్నారో, అంటే ఏ తరగతి అయితే చదువుతున్నారో ఆ తరగతిని బట్టి వారికి దాదాపు ఐదు వందల రెండు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే నిన్న మధ్యాహ్నం నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా నేను ఆ మెసేజ్ కూడా చూపిస్తాను. జగనన్న విద్యా దీవెనకు సంబంధించి బ్యాంకులో డబ్బులు పడినట్టు మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ కూడా ఇక్కడ నేను స్క్రీన్ పైన కావాలంటే డిస్ప్లే చేస్తాను, చూడండి. ఇక నిన్నటి రోజునే మనకు అమౌంట్ అనేది విడుదల కావడం జరిగింది. నిన్న మధ్యాహ్నం అయితే ఇదే టైంలో మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది, విడుదల అవ్వడం జరిగింది. ఇక రాత్రి నుంచి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు కూడా కొంతమంది కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక అంతేకాకుండా ఈ పథకాలతో పాటు మరీ ఎంతగానో మహిళలు ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాలు వైఎస్ఆర్ చేయూత అలాగే ఈబీసీ నేస్తం అనమాట. ఈ వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం పథకాల డబ్బులు ఎప్పుడు విడుదలవుతుంది అనే వివరాలు కూడా మీకు అందరికీ కూడా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది సగం సగం చూస్తున్నారు, తర్వాత అర్థం లేని కామెంట్స్ అయితే పెడతారు. అంటే వారికి అర్థం అయ్యలేదు, అర్థం కాదు కాబట్టి నాకు కూడా అర్థం కాదు మీకు చెప్పడానికి. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి, చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన నేను చేతి గుర్తుతో చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, మీరు గమనించవచ్చు. లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మనం వివరాలు అయితే చూద్దాం. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మనకు ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి ఇక్కడ నేను స్క్రీన్ పైన మీకు మెసేజ్ కూడా చూపిస్తాను, డబ్బులు పడిండే వివరాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేసి కూడా ఈ పథకాల డబ్బులన్నీ కూడా విడుదల చేసి గత రెండు నెలల పైన అయితే గడిచింది. ఇక అప్పటి నుంచి కూడా డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. వివిధ కారణాల చేత అయితే జమ కాలేదు. ఇక అంతలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. అంటే ఎన్నికలు జరగడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎన్నికలకు సంబంధించి కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా మిగిలిన శాతం డబ్బులు కూడా జమ కాలేదన్నమాట. వారందరికీ కూడా మనకు ఏపీ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు అంటే ఒక నాలుగు రోజుల ముందు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసి ఎన్నికల కమిషన్ అనుమతి అయితే అడిగింది. కానీ ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇవ్వకపోవడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టుకు వెళ్ళి మంచి పని జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చింటే ఒక రోజు రెండు రోజులు డబ్బులు పడ్డేవి, పడిన వారికి పడుంటాయి, లేకపోతే లేదు. అలా కాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వకపోవడంతో హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టులో వాదనలు విన్నటువంటి ఏపీ హైకోర్టు మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఏ పథకాలకు సంబంధించి పెండింగ్ ఉందో ఆ పథకాల డబ్బులన్నీ కూడా ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు నుంచి కూడా డబ్బులను అయితే జమ చేసేయండి అని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎట్టకేలకు నిన్న మధ్యాహ్నం ఇదే సమయానికి మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే ఇది ముందు విడుదల చేశారు. ఈ డ్వాక్రా రుణమాఫీ కానీ జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్ కానీ ఏంటంటే మనకు ముందు విడుదల చేశారు. దీని తర్వాత మనకు వైఎస్ఆర్ ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేశారన్నమాట. ఇక ఈ డబ్బులు తర్వాత విడుదలైతే చేయడం జరిగింది. కాబట్టి మనకు ఈ డబ్బులు అయితే జమ కాలేదు వారందరికీ కూడా. ఫస్ట్ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారు. ప్రస్తుతానికి వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ కింద పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది ఆసరా కింద. ఇక విద్యా దీవెన కింద అంటే ఫీజు రీయింబర్స్మెంట్ కింద చూసుకుంటే ఐదు వందల రెండు కోట్లు అయితే విడుదలయ్యాయి. ఇక ఈ విధంగా అయితే విడుదలైనప్పటికీ నిన్న మధ్యాహ్నం నిన్న రాత్రి నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి ఎవరైతే డ్వాక్రా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో అందరూ కూడా మీ యొక్క గ్రూప్ ఖాతా అంటే మీ యొక్క సంఘం అకౌంట్లోకి వస్తుంది, మీ యొక్క గ్రూప్ అకౌంట్లోకి వస్తుంది. కాబట్టి మీ యొక్క సంఘమిత్ర ద్వారానో లేకపోతే మీ యొక్క గ్రూప్ లీడర్ ద్వారానో మీరు బ్యాంకులో మీకు ఈ ఆసరా డబ్బులు జమ అయిందా లేదా అనేది ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి. ఇది డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించినటువంటి డబ్బులు కాబట్టి మీ గ్రూప్ అకౌంట్లో డబ్బులు పడుతుంది. తర్వాత మీరు ఆ డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి మీ యొక్క గ్రూప్ బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళి చెక్ చేసుకోండి వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి. ఇక జగనన్న విద్యా దీవెనకు సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ కింద మనకి ఇక్కడ స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు కదా, వీడియో అనేది స్క్రీన్ పైన మెసేజ్ అనేది మీకు ఏదైతే డబ్బులు పడిందో ఆ మెసేజ్, ఆ విధంగా మెసేజ్లు అయితే వస్తున్నాయి గత రాత్రి నుంచి. అంటే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా వారు చదువుతున్నటువంటి తరగతిని బట్టి వారికి రావాల్సిన పెండింగ్ అమౌంట్ని అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తల్లుల ఖాతాల్లోకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు డబ్బులు పడిందా లేదా అని తెలుసుకోవాలంటే మీరు జ్ఞానభూమి వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు అక్కడ మీ వివరాలు ఎంటర్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. మీకు డబ్బులు పడిందా లేదా, డబ్బులు పడితే ఏ అకౌంట్లో పడింది ఏంటనే వివరాలన్నీ కూడా మీరు అక్కడ అప్డేట్ అయి ఉంటుంది. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. జ్ఞానభూమి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, జ్ఞానభూమి సైటు. ఈ జ్ఞానభూమి సైట్లో కూడా మీరు వివరాలు అంటూ తెలుసుకోవచ్చు. ఈ విధంగా ప్రస్తుతానికైతే రెండు పథకాల డబ్బులకు సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే పడుతూ ఉన్నాయి. ప్రభుత్వం విడుదల చేసింది నిన్నటి రోజున, ఈ రోజు నుంచి డబ్బులు అయితే అకౌంట్లోకి పడుతూ ఉన్నాయి. ఒకసారి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు మరియు జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ కోసం చూసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈ పథకాలతో పాటు మనకు తర్వాత వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి, అలాగే మనకు ఈబీసీ నేస్తం ద్వారా ఓసీ కులాలకు సంబంధించినటువంటి అక్కచెల్లెమ్మలకు పదహైదు వేల రూపాయలను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రెండు పథకాల డబ్బుల కోసం కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు మహిళలందరూ కూడా. కానీ ఈ రెండు పథకాలు ఏంటంటే ముందు విడుదలయ్యాయి కాబట్టి వాటికి ముందు డబ్బులు వేశారు. ఇక రేపు ఎల్లుండి నుంచి కూడా ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించి ఎంత డబ్బులు విడుదల చేయాలో అంత డబ్బులు, అలాగే ఈబీసీ నేస్తం పదహైదు వేల రూపాయలకు సంబంధించి రెండు పథకాల డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ఆదేశాలతో ఎన్నికల కమిషన్ అనుమతితో అయితే విడుదల చేయబోతోంది. ఈ డబ్బులు కూడా పడతాయి, మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి మనకు రేపు లేదా ఎల్లుండి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ పెండింగ్ పథకాల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి వారికి కూడా తెలియజేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో, గంట నొక్కుతారో అప్పటి నుంచే మీకు నోటిఫికేషన్ అంటే మెసేజ్ వచ్చేస్తుంది, ఫలానా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడ్డాయని. మన ఛానల్లో వీడియో రాగానే మీ ఫోన్కి కానీ మీకు సిస్టమ్కి కానీ అంటే మీ కంప్యూటర్కి కానీ మెసేజ్ అయితే వచ్చేస్తుంది. మీరు ఆ మెసేజ్ పైన క్లిక్ చేసి వీడియో అనేది చూసేసి వివరాలు అంటూ తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి ఈ విధంగా మరొక రెండు రోజుల్లో వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాల డబ్బులు కూడా జమ అవుతాయి.